మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరునికి భయపడిన వారే దేవతలందరూ విష్ణు స్తోత్రం చేయసాగారు. మత్స్యకూర్మాది అవతారములు ధరించిన వాడవు, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడు అగువాడవు, దుఃఖములను నశింపచేయువాడవు, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపచేయువాడవు, గదా శంఖము పద్మము కత్తి ఆదిగా గల ఆయుధములు ధరించిన వాడవు అయిన నీకు నమస్కారము గాక. లక్ష్మీపతి, రాక్షసారాతి, గరుడవాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవు, యజ్ఞాదులకు కర్త, క్రియారహితుడు, సర్వరక్షకుడు అగు నీకు నమస్కారమగుగాక. రాక్షసులచే పీడింపబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపచేయటంలో వజ్రాయుధము వంటి వాడవు, శేషశయనుడవు, సూర్యచంద్రులనే నేత్రములుగా కలవాడవు ఓ విష్ణు, నీకు నమస్కారం. ఇలా దేవతల చేత రచింపబడినది, సమస్త కష్టాలను సమయింపజేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాడి ఆపదలన్నీ శ్రీహరి దయ వల్ల తొలగిపోతాయని పృథువుకు చెప్పి నారదుడు మరలా ఇలా చెప్తున్నాడు. ఈ దేవతల స్తోత్రపాఠాలు ఆ చక్రవాణి చెవిని పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం కలవాడే తన శయ్య వీడి గరుడ వాహనంపై కదులుతూ, లక్ష్మీని తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధం జరుగుతుంది, దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెడుతున్నానని చెప్పాడు. అందుకే ఆ ఇందిరాదేవి రవంత చలించినదై, నాథ, నేను నీకు ప్రియురాలనే ఉండగా నువ్వు నా తమ్ముణ్ణి వధించడం ఎలా జరుగుతుందని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి తను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాదు అని చెప్పి సర్వాయుధ సమీకృతుడే గరుడ వాహనారూఢుడే అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కల విసురులకు పుట్టిన గాలి వల్ల రాక్షస సేనలు మేఘశకలాల వలె చెల్లాచెదరై నేల రాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనుస్సుని చూర్ణం చేశాడు.
అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడు ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలధిశాయికి జలంధరుడికి బాహుయుద్ధం ఆరంభమైంది. ముష్టిఘాతాలకు జానువుల తాకిళ్లకి భూమి మొత్తం ధ్వనిమయమై పోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుని బలపరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడు అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండిపోమ్మని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారము విష్ణుమూర్తి తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవస్థానాల్లోని రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవసిద్ధ గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణలు తన ఇంట కొలువుంచుకుని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతూ విష్ణు సేవా నిమిత్తంగానే నేను ఒకసారి జలంధరుని ఇంటికి వెళ్ళాను. అంటే నారదుడు జలంధరుడి ఇంటికి వెళ్ళాడట. నారదుడు ఇలా చెబుతున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరము మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చావు, ఏ ఏ లోకాలు సందర్శించావు, నువ్వు వచ్చిన పనేమిటో చెప్పు అన్నాడు. అప్పుడు నారదుడు, జలంధర, యోజన పరిమాణము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులచే ప్రకాశవంతమైనదైన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతులైన నేను అంతటి సంపద గలవారు ఎవరైనా ఉంటారా అని ఆలోచిస్తే త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు స్ఫురించావు. నీ సిరి సంపదలను కూడా చూచి నువ్వు గొప్పవాడువో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ మీరిద్దరూ ధీటుగానే ఉన్నారు, కానీ ఒక్క స్త్రీ విషయంలోనే రత్న పుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే వైభవపేతుడిగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలు ఎందరైనా ఉందురుగాక. వాళ్ళంతా ఏకమైనా సరే ఆ పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లతా సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడే చేపవలే కొట్టుమిట్టాడో అటువంటి అద్రినందనకు ఇకయే చానా ఈడు కాలేదు. నిత్యము ఏ పార్వతీదేవిని పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలందరూ ఏకమైనా సరే అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకు ఎన్ని సంపదలు ఉన్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వల్ల ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తరువాత వానివే గాని ప్రథముడివి మాత్రం కావు.
ఇలా జలంధరునితో చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకు యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా, అందువల్ల విష్ణు మాయామోహితుడైన జలంధరుడు సింహికానందనుడైన రాహువు అనేవాణ్ణి చంద్రశేఖరుని దగ్గరకు దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రునిలా తెల్లగా మెరిసిపోతుండే కైలాస పర్వతాలన్నీ తన యొక్క కారునలుపు దేహకాంతులు సోకి నల్లబడుతుండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్టు కనుబొమ్మల కదలికతో ప్రశ్నించాడు శివుడు. రాహువు ఇలా చెబుతున్నాడు. ఓ కైలాసవాస, ఆకాశంలో దేవతల చేత పాతాళంలో ఫణుల చేత కూడా సేవింపబడుతున్నవాడు ముల్లోకాలకు ఏకైక నాయకుడైన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులు ధరించేవాడివి, దిగంబరివి అయిన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలో అన్ని రకాల రత్నాలకు నేను రాజే ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుణ్ణి గాని నువ్వు కాదు అన్నాడు. రాహు అలా చెబుతుండగానే ఈశ్వరుడు కనుబొమ్మల వలన రౌద్రాకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమాన ధ్వని కలవాడై ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకి లంఘించపోగా రాహువు భయపడి పారిపోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువుని పట్టుకుని మింగేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడే శివాభిముఖుడే, హే జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలెక్కువ, నీవు తినవద్దంటున్నావు గనక నాకు తగిన ఆహార పానీయాలు ఏమిటో చెప్పమని కోరాడు. హరుడు అతన్ని చూసి నీ మాంసాన్ని నువ్వు ఆరగించు అన్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సు ఒకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాళుడైన కంఠేకాలుడు, నీ ఈ భయంకర కృత్యానికి ఆ మహాపురుషుని పట్ల నేను సంతుష్టుడైనాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా శిరోవశేషుడు శివద్వారాన్ని కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అవుతాయి కనుక నన్ను అర్పించదలిచిన వాళ్ళు ముందుగా కీర్తిముఖిని పూజించి తీరాలని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువుని శివుడు బర్బర స్థలమందు విముక్తుణ్ణి చేయడం వల్ల తదాదిగా రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయవిముక్తుడై జలంధరుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు. షష్ఠి నాటి పారాయణం సమాప్తం. 21.